హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే, తల్లి ఈరోజు నీకోసం అధిక మొత్తంలో ధనాన్ని ఇవ్వబోతున్నాను, కాదు అనకుండా స్వీకరించమ్మా, అది ఎలాగని తెలుసుకో అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బాబాగారి సందేశాలన్నీ చక్కగా వినొచ్చారనమాట. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని ఈ వీడియో ద్వారా విందాము. తల్లి, ఇప్పుడు నీ మనసు పూర్తిగా గాయాలతో కఠినంగా ఉందని నాకు అర్థమవుతుంది. నువ్వు ఈ కఠినమైన బాధలను ఒంటరిగానే భరిస్తున్నావు కదా. అలాంటి నీకు ఎంతో మనోధైర్యం అవసరం తల్లి, ఎంతో ధైర్యం కదా. ఇప్పుడు ఏమైంది తల్లి? నువ్వు ఒంటరిగా వాడివని ఎందుకు అంతలా బాధపడుతున్నావు చెప్పు. నీకు నేనున్నాను కదా అమ్మా. నేను ఈ బాధ పడకు, ఈ బాధను ఎప్పుడు కూడా నీ నుంచి దూరం చేసేలాగా నేను చేస్తాను. నీ కష్టాల నుంచి, బాధల నుంచి కూడా నువ్వు బాధపడేలాగా నేను చేస్తాను. అందుకోసం నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉండు. నువ్వు నన్ను పిలవగానే నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను. నేను నీకు కన్నిటిని తూడ్చే వెళ్తాను. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి తల్లి. నేను ప్రతిరోజు కూడా నేను చెప్పేది ఒకటేనమ్మా. నేను నీకు చెప్పేది ఎప్పుడు కూడా ఒట్టి మాటలు కావు. నేను చెప్పేది దైవవాక్కు. నువ్వు ఈ దైవవాక్కు శక్తులన్నీ కూడా తెలియకుండా బాధపడుతూ ఉన్నావు. నన్ను పూజించి తండ్రిలా భావించే వాడికి నేను ఎప్పుడు కూడా కాపలాగా ఉంటాను. మీరు నన్ను ఒక విగ్రహంలాగా పూజిస్తే నేను అలాగే కనిపిస్తాను. అలా కాకుండా నన్ను జీవమున్న మనిషిలాగా భావిస్తే నీకున్న కష్టాలన్నీ కూడా ఎదురుగా చెప్పుకుంటే నీకు ఒక మంచి చెప్పే గురువుగా మారుతాను. నువ్వు తీసుకునే నీ జీవితంలో ఒక వెలుగునిచ్చే దివ్యలాగా మారుతాను. నీ జీవితాన్ని పూర్తిగా వెలుగుతో నింపుతాను బిడ్డ. నీ గురువుగా నేను అవతరిస్తాను. మరి ఇదంతా ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నా సాయి చెప్పేది దైవవాక్కు తప్పకుండా జరుగుతుందని నువ్వు నమ్మితేనే ఇవన్నీ జరుగుతాయి. వెంటనే నీకున్న భయమంతా కూడా పారిపోతుంది. మా బాబా నాకు ప్రమాణం చేశాడు, నాకు ఎలాంటి దిగులు అవసరం లేదని నీకు నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు నా వాక్కును ఎలా అయితే తీసుకుంటావో అన్నీ కూడా నీకు అలాగే వర్తిస్తాయి. ఇక బాబా ఏమీ చేయలేరని అనుకుంటే మాత్రం నేను నిజంగా ఏమీ చేయలేను. ఇప్పుడు చెప్పు, నేను నీకు కష్టపడుతున్నానా, బాధపడుతున్నానా? అత్యంత ఎత్తులో నిన్ను నిలబెడుతుందని నువ్వు గుర్తుంచుకో. నీకు వెంట వెంటనే బాధలు వస్తున్నాయి అంటే త్వరలోనే నువ్వు అంతులేని ఆనందాన్ని పొందబోతున్నావు. గుర్తుంచుకో అమ్మా. ఒక విషయం చెప్పనా? నువ్వు నన్ను కలిసినప్పుడు నీ సగం బాధలు తగ్గిపోయాయి. ఇక నువ్వు నన్ను నమ్మడం మొదలు పెట్టగానే నీకు మంచి కాలం కూడా ప్రారంభమైంది. నువ్వు నా దగ్గరకు పొందుతూనే అన్నీ కూడా ఏర్పరచుకుంటున్నావు. నేను నీ కష్టాలను వేళ్లతో సహా పీకేస్తాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కేవలం కొన్ని కర్మఫలాలు మాత్రమే. ఒకానొక రోజున ఆ మాటలన్నీ కూడా దైవ వాక్కులాగా నేను చేరుతాయి. ఇక నీ మంచి ఫలం ప్రారంభమైందని తెలుసుకో. అనుకున్నా కూడా అందరూ కూడా ఏ మాటలే వినలేరు కదా. నువ్వు వింటున్నావు అంటే అదంతా కూడా దైవాజ్ఞ రాతలో రాసి పెట్టిందని అర్థం. త్వరలోనే ఒక బహుమతి నీకు ఇస్తాను. అతి త్వరలో నీకు అన్ని కన్నీళ్లతోటి కష్టాలను పోగొట్టి నీకు ఆనందాన్ని ఇస్తాను. నువ్వు నా దగ్గర కోరే కోరికలన్నీ కూడా న్యాయమైనవే కాబట్టి తప్పకుండా తీరుస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ రోజు నుంచి నీకు ప్రతిరోజు కూడా నీ జీవితంలో కొన్ని మార్పులు కలిగిస్తాను. ఖచ్చితంగా చూస్తూ కూడా అది గమనిస్తూ ఉండు. నీ కళ్ళను నేను ఎప్పుడు కూడా కన్నీటిలో ఉంచే ఆనంద బాష్పాలే రావాలి తప్ప కన్నీటి చుక్కలు అనేటివి ఎప్పటికీ కూడా బాధతో రాకూడదు. అవన్నీ కూడా నేను తొలగించేస్తాను. నీకు ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇస్తాను. నీ కలల్ని నేను ఎప్పుడు కూడా తీరుస్తాను. బాబా, నిజంగా చాలా బాధలో ఉన్నాను తండ్రి. ఎందుకు బాబా ఇంకా నన్ను పరీక్ష మీద పరీక్షలు పెడుతూనే ఉన్నావు? నాకు మాత్రం నా సమస్య అస్సలు ముగింపు అనేదే ఇవ్వటం లేదు మీరు. ఈ అభాగ్యురాలిపై ఎందుకు బాబా నీకు అంత పగ? నన్ను బాధ పెడుతూనే ఉన్నావు కదా. నేను చేసేటటువంటి తప్పులేంటి? అసలు నాకు తెలిసేటప్పటి నుంచి కూడా నేను ఎవరిని కూడా నమ్మలేదు. కేవలం నిన్ను మాత్రమే నమ్ముకున్నాను. నువ్వే సర్వమని చెప్పినా కూడా నా బలమంతా కూడా నీకే వేస్తున్నాను. నా భారమంతా కూడా నీపై మోపుతున్నాను కదా. అందరూ కూడా నన్ను దురదృష్టవంతురాలు హేళన చేస్తున్నారు. కొందరైతే కనీసం నాకు ఏ సమస్య వస్తుందని కూడా ముందే తెలిస్తే నా వద్దకు కూడా రావటం లేదు. బాబా నాతో మాట్లాడడం కూడా వారికి ఇష్టం లేకుండా పోయింది. నేను చేసినటువంటి తప్పేమిటి? నిజంగా నాకు చాలా బాధగా ఉంది. ఏదో తెలియని జన్మలో నేను ఏదైనా తెలియనటువంటి తప్పులు కనుక చేస్తూ ఉంటే నన్ను క్షమించు బాబా. ఆ తప్పును మీరు ఎలాగైనా సరే సరిదిద్దండి. అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా కర్మఫలం కర్మఫలం అంటూ ఏదో ఒక మాట చెప్తూ నరకాన్ని ఇక్కడే పరిచయం చేయకండి. నిజమే, కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అది అంటారు. కానీ అందుకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కూడా అంతలో ప్రతి చోట కూడా అపజయమే ఎదురవుతుంది.
ఇలా 1, 2 అయితే ఏదోలా అనుకోవచ్చు, కానీ ప్రతిసారి ఇలాగే జరుగుతూ వస్తుంది. అసలు నేను అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని చేరుకుంటానా? నాలో ఉన్న ఆ ఆత్మవిశ్వాసం కూడా రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది. ఎందుకంటే నాకు ఎదురయ్యే ఎటువంటి అపజయాలకు కారణం నిజంగా నువ్వు నా బాధను చూస్తూ ఉన్నావు కదా బాబా. నేను అనుభవిస్తున్నటువంటి నరకప్రాయమైన జీవితం నీకు కనిపిస్తూనే ఉంది కదా. అసలు నేను అంటూ ఒక భక్తుని ఉన్నానని నీకు గుర్తుకుందా? ఉన్నానని గుర్తుకు లేదు కదా. అన్నీ కూడా తెలుసు, నా బాధలన్నీ నీకు తెలుసు, అయినా చూస్తూనే ఉంటున్నావంతే. కర్మ ఫలితం అంటూ నాకు ఏదో నచ్చ చెప్పాలని అనుకుంటున్నావా ఏంటి బాబా? అసలు నాకు ఎందుకు ఈ జీవితం? కనీసం నా గురించి నేను ఏదైనా సొంతంగా నిర్ణయాన్ని తీసుకునేటువంటి అవకాశం కూడా నా జీవితానికి లేనే లేదు. పోనీ ఏదైనా కానీ ఒక పని చేస్తే ఎంత కష్టపడుతున్నా అందుకు గుర్తింపు రావటమే లేదు. ఏ డబ్బు సహాయాన్ని అందించటం లేదు. ఏ ఆర్థిక పరిస్థితి నన్ను బయటపడేయడం లేదు. అన్యాయంగా మోసం చేస్తూ ఒకరి సొమ్మును వారి సొమ్ముగా చెప్పుకుంటున్నారు. వారి కష్టాన్ని వీరి కష్టంగా భావించే వారికి మాత్రం సమాజంలో మంచి గుర్తింపు ఇచ్చి అందరి ముందుకు తగినటువంటి గౌరవాన్ని ఇస్తున్నావు. నా కష్టం మీద నిలబడతానని చెప్పి ఏదైనా ప్రయత్నం చేద్దామనుకుంటే అది మాత్రం విఫలం చేస్తున్నావు. సొంత ఆలోచనతో నాకు వచ్చిన దాంట్లో నా శక్తి మేరకు ఎంతో కష్టపడుతున్నాను కదా, అది నువ్వు కూడా చూస్తున్నావు కదా బాబా. కానీ నువ్వు మాత్రం ఎందుకు గుర్తించలేకపోతున్నావు నన్ను? నా కష్టాన్ని చూడవచ్చు చెప్పు, న్యాయం నువ్వే చెప్పు. ఇక ఎన్నాళ్ళు ఈ పరీక్ష? నాతో ఉన్న వాళ్ళు చెప్పక ఎదుగుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు, అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు. కానీ నా కుటుంబం మాత్రం ఎందుకు ఇలా ఇబ్బందుల పాలు చేస్తున్నావు? నాకు వారి కుటుంబంతో ఉంటున్నారని ఈ దేశ ఈర్షణ ఇలాంటివి ఏవీ లేవు. అందరు బాగుండాలి, అందరిలో కూడా నేనుండాలని అనుకుంటానే ఎప్పుడు. నేను ఎప్పుడు కోరుకునేది అందరి కష్టపడితే కష్టపడని వాళ్ళకు మంచి ఫలితాన్ని ఇవ్వని, నాకు కూడా వాళ్ళతో పాటు సమానంగా ఇవ్వు బాబా అని కనీసం కనీసం తినడానికి తిండి లేక ఎంతో మనోవేదనకు గురి అవుతున్నాను. ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాను. నన్ను ఎప్పుడు చూస్తావు? ఎంతకు నాకు మంచి రోజులు వస్తాయా లేవా అని నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. కానీ మరికొందరు వేరే కష్టాన్ని దోచుకొని కేవలం అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ మంచి మంచి లాభాలను పొందుతున్నారు బాబా. నువ్వు కూడా పోయి అటువంటి వారికి తోడుగా నిలబడుతున్నావు కదా, నా బాధను అర్థం చేసుకో అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతున్నావు కదా తల్లి. నీకు నేను ఇచ్చే సమాధానం ఇప్పుడు విను. చెడు గెలిచినట్టుగా, విజయం సాధించినట్టుగా అనిపిస్తుంది. అది కేవలం తాత్కాలికం మాత్రమే.
కానీ ఎప్పటికైనా నీతి నిజాయితీగా ఉండు. కష్టాన్ని నమ్మిన వారికి తప్పకుండా విజయం వరిస్తుంది. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నీ అవతలే ఉంటుంది. మరి అలాంటి శాశ్వతమైన విషయాన్ని నువ్వు పొందాలి అంటే కాస్త సమయం వేచి ఉండాల్సిందే, తప్పదు. ఆ తర్వాత తప్పకుండా ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం నువ్వు పొందుతావు. నువ్వు కోరుకున్నటువంటి విషయాన్ని నువ్వు పొందడమే కాదు, నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. నీ బాధని నేను చూడటం లేదని ఎందుకు బాధపడుతున్నావు చెప్పు? అలా ఎప్పటికీ అనుకోవద్దు. నా సహకారం లేకుండా నువ్వు ఎప్పటి వరకు ఎన్ని బాధలు ఎదుర్కొంటూ వచ్చావు చెప్పు? ఒక్కసారి అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించడం కూడా వ్యర్థమే. ముందు వాటన్నిటి గురించి నువ్వు కాకుండా నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టు. శాశ్వతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితం ఎలా ఉంటుందో నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. బిడ్డ, నేను ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటున్నాను, కానీ నువ్వే నన్ను తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు నా దగ్గర లేవు, బాబా అసలు నా మాటలు వింటున్నాడా లేదా అని ఈ విధంగా నువ్వు ఈ విధంగా అనుమానంతో కూడుకున్నటువంటి భక్తి ఎప్పుడు కూడా ఈ బాబా స్వీకరించడం జరగదు. ఎప్పుడైతే పరిపూర్ణమైన నమ్మకంతో నా సాయి నా మాట ఆలకిస్తాడు, నా కష్టాన్ని ఆయన కష్టంగా స్వీకరిస్తాడు, నా భారమంతా కూడా ఆయనే మోస్తాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, ఎప్పుడైతే నువ్వు పూర్తి నమ్మకంతో నాపై ఉంటావో, అప్పుడు నీకు ఉన్నటువంటి ముగింపు పలకడానికి, కష్టాల నుండి బయటపడేయడానికి నేను నీకు మార్గాన్ని తప్పకుండా వెతుకుతాను. నేను నీకోసం ఒక మంచి ధనాన్ని, అంటే ఎక్కువ అధిక మొత్తంలో ధనాన్ని దాచి ఉంచాను. ఏమైనా ఇవ్వాలని నీకు వచ్చాను. ఏమైనా నీకు నీ కష్టాలన్నీ కూడా ముగింపు పలకడానికి నేను కోసం డబ్బును అధిక మొత్తంలో దాచి ఉంచాను. అది నీకు రావాల్సినటువంటి సమయంలో తప్పకుండా నీకు చేరుతుంది. అంతవరకు నువ్వు ఓర్పుగా సహనంతో ఉండాలి. మరి నీకు అంత మంచి రోజులు ఉన్నాయి. సంపదతో నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. సంపద ఎక్కువ మొత్తంలో నిన్ను చేకూరుతుంది. అంతవరకు ఓర్పుగా సహనంతో నీ బాబా యొక్క నామస్మరణతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా నేను, ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసంపై ఉండాలని, తప్పుడు మార్గంలో నడుచుకోవద్దని. కానీ నిన్ను చెప్పిన విషయాలను నువ్వు ఎప్పుడైనా సరే వింటున్నావా చెప్పు? నేను ఈరోజు ఈ చిన్న కథ ద్వారా నేను చేసిన తప్పొప్పుల గురించి నేను తెలియపరచడానికి వచ్చాను. ఈ కథలోనే నీకు అర్థమవుతుంది నేను చెప్పే విషయం ఏమిటి అనేది.
ఒక ఊరిలో ఒక కుక్క తన చిన్న పిల్ల కుక్క పిల్లకు 6 కుక్క పిల్లలతో ఉంటుందన్నమాట. వారికి మంచి బుద్ధులు నేర్పిస్తూ హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండేది. ఒకరోజు తన పిల్లలతో ఊరిలో తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. ఆ బావి చూపించి, మీరెవరు కూడా ఈ బావి దగ్గరికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అని చెప్పింది. కుక్క పిల్లలు ఒకరోజు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికి వచ్చాయి. వాటిలో ఒక చిన్న కుక్క పిల్ల, అమ్మ ఎందుకు ఇలా చెప్పింది, అమ్మ చెప్పింది ఏమిటి అసలు మాట, ఎందుకు ఇలా నమ్మాలి, అసలు నేను అమ్మ మాటని ఎందుకు వినాలి అని అది ఏమిటో ఆ బావి దగ్గరికి వెళ్ళి చూడాలని చూసింది. అలా అనుకుంటూ ఆ బావిలోకి తొంగి చూసింది. బావిలో తన నీడను చూసి తానే ఇంకొక కుక్క పిల్ల లోపల నిజంగా ఉందని దానిపై అరవటం మొదలుపెట్టింది. అది అరుస్తూ ఉన్నప్పుడు కూడా దాని ప్రతిబింబం దీనిలాగే అరవడం మొదలుపెట్టింది. తన నీడను చూసి తానే భ్రమపడింది. దీనిలాగే అరవడం చూసి దానితో పోట్లాడడానికి బావిలోకి దూకింది. రక్షించండి అని అరవడం మొదలుపెట్టింది పెద్దగా. కుక్కపిల్ల నీళ్ళలో పడి కొట్టుకుంటూ చాలా బాధను అనుభవించింది. ఆ దారిలోనే వెళ్తున్న ఒక రైతు, అయ్యో కుక్క నీళ్ళలో పడిపోయిందని పాపమని దాన్ని బయటకు తీసి రక్షించాడు. ఎప్పటికైనా సరే ఈ కథ ద్వారా నీకు అర్థమైంది ఏమిటి అంటే, పెద్దలు చెప్పిన మాటలు వినాలి. కావాలి అంటే ప్రశ్నించవచ్చు, కానీ ఎప్పుడు కూడా ధిక్కరించకూడదు. నేను చెప్పే ఈ కథ ద్వారా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రతి మాట కూడా నన్ను నువ్వు ధిక్కరిస్తున్నావు. ఎప్పుడు కూడా శ్రద్ధ, సహనంతో, ఓపికతో ఉండు తల్లి అని పదే పదే నేను హెచ్చరిస్తూ ఉంటాను. కానీ నువ్వు నా హెచ్చరికను లెక్క చేయకుండా ఎప్పుడు కూడా తప్పుడు మార్గంలోనే వెళ్ళాలని మాత్రమే ప్రయత్నిస్తుంటావు. బాబా చెప్పిన మాటలు ఎందుకు వినాలి, బాబా చెప్తున్నటువంటి సందేశాలను నేను ఎందుకు వినాలి అని నువ్వు ఎప్పుడు కూడా తప్పుడు మార్గంలో నడచడానికి మాత్రమే ప్రయత్నిస్తుంటావు. అలా ఎన్నటికీ చేయొద్దు తల్లి. ఈ కథ ద్వారా నీకు అర్థమైంది కదా. నేను ఏదైనా సరే నీ మంచి కొరకే చెప్తాను. నీ మంచి కొరకే నువ్వు బాగుపడాలని మాత్రమే చెప్తాను. నువ్వు ఆ పని చెయ్యకు, ఆ పనిపై దృష్టి పెట్టు అంటే ఖచ్చితంగా చేయాలి. ఆ పని చెయ్యొద్దు అంటే చెయ్యకూడదు. కానీ నేను చెప్పిన ప్రతి విషయాన్ని నువ్వు ఆలకించకుండా, నేను చెప్పిన ప్రతి మాటను నువ్వు వినకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నీ కర్మకి నువ్వే బాధ్యురాలు అవుతావు. పెద్దలు చెప్పిన మాట ఎప్పుడు కూడా వినాలి. నీ తల్లి తండ్రుల స్థానంలో నన్ను నువ్వు నిలబెట్టావు కాబట్టి నీకు నేను ఎప్పటికీ తోడుగా ఉండాలని, నీ మంచి చెడులను నేను ఎప్పుడు కూడా గుర్తిస్తాను కాబట్టి నీ బాగు కొరకే, నువ్వు బాగుపడాలని నేను ఏదైనా నీకోసం సలహా చెప్తూ ఉంటాను. నువ్వు ఆ సలహాలు వినకుండా మితిమీరిన నీ పొగరుతో ఎప్పుడు కూడా కాళ్ళ దండుకుంటూ ఉన్నావు. వచ్చిన అవకాశాలన్నీ కూడా ఇప్పుడుకైనా మించిపోయినది ఏదీ లేదు. నువ్వు ఏదైతే పని చేయాలని అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే నీ ఇష్టమైన పనిని ఎంచుకొని అందులో విజయం సాధించాలనుకుంటున్నావో ముందుగా ఆ పనిని నువ్వు మొదలుపెట్టు. ఆ పనిని నువ్వు మొదలుపెట్టిన తర్వాత ఆ పని పైన పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో దృష్టి పెట్టు. ఆ పనిలో నిన్ను ఎలాగైనా సరే విజయం సాధించాలనే ధ్యాసను నువ్వు అలవర్చుకోవాలి. అలా కాకుండా ఇతరులు వేరే మార్గంలో, అన్యాయపు మార్గంలో వెళ్తూ వెళ్తూ ధనం ఎంతో సంపాదించుకుంటున్నారే, నేను కూడా ఆ మార్గంలోనే వెళ్ళాలి అని అనుకోవడం నీ మూర్ఖత్వానికి నువ్వు పునాది వేసుకుంటున్నావని అర్థం. ఎందుకంటే అన్యాయపు మార్గంలో ఎంత ధనాన్ని సంపాదించినా, ఎంత ధనాన్ని మనం పోగు చేసుకున్నా కూడా అది శాశ్వతం కాదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కేవలం నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని నువ్వు నీ పనిలో ఏదైతే వచ్చిన కొంచెం సొమ్మైనా సరే అది నీకు పూర్తిగా నీతోనే ఉంటుంది. నువ్వు ధైర్యంగా అనుభవించగలవు కూడా, మనశ్శాంతిగా తినగలవు, ప్రశాంతంగా పడుకోగలవు. అలా కాకుండా ఎప్పుడు కూడా త్వరగా ధనం రావాలి, త్వరగానే సంపాదించుకోవాలి, త్వరగా మేము కోటీశ్వరులము అవ్వాలి అని అనుకోవడం మాత్రం అది ఎప్పుడు కూడా ఒక బ్రహ్మలాగానే మిగిలిపోతుంది. ఇలా నేను ఎందుకు అంటున్నాను అంటే, ఎప్పుడైతే సరే మీరు చాలామందిని చూసి ఉంటారు కదా, అన్యాయపు మార్గంలో ధనం సంపాదించిన వాళ్ళు ఎప్పుడు కూడా భయపడుతూ బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి ప్రశాంతమైన నిద్ర ఉండదు, కడుపు నిండా తిండి ఉండదు. ఎప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ ధనాన్ని దాచిపెట్టుకోవాలని కనీసం వాళ్ళు కడుపు నిండా తినడానికి కూడా ఆ ధనాన్ని వాడరు. అలా అలా అపనమ్మకంతో అలా అన్యాయపు మార్గంలో సంపాదించింది ఏదైనా సరే మనకు శాశ్వతం కాదని నువ్వు గుర్తుపెట్టుకొని నువ్వు ఏం పనినైతే పూర్తి విశ్వాసంతో చేస్తున్నావో ఆ పనిపై నమ్మకాన్ని ఉంచి కనుక నువ్వు ధనాన్ని సంపాదించుకుంటే నీకు అంతకు రెట్లు ధనాన్ని నేను ఇస్తాను. ఎప్పుడు కూడా నీకు నేను మాట ఇస్తున్నాను. అధిక మొత్తంలో నీకు ధనం చేకూరుతుందని చెప్పాను కదా. అది మంచి మార్గంలో నువ్వు సంపాదించుకున్న ధనం నీ చెంత చేరుతుందని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. నువ్వు ఇతరులను ఎంత గుడ్డిగా నమ్ముతున్నావు అంటే వారు చెప్పిన ప్రతి మాట నిజమని వాళ్ళ వెంటే వెళ్తున్నావు. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు చెప్పు? నువ్వు ఎవరినైతే పూర్తి విశ్వాసంతో పూర్తి నమ్మకంతో నమ్ముతావో వాళ్ళు ఖచ్చితంగా నేను వెన్నుపోటు పొడవడానికే ప్రయత్నిస్తుంటారు. ఎప్పుడు కూడా నీ ఎదుగుదలను ఆపడానికే ప్రయత్నం చేస్తుంటారు. నువ్వు కేవలం వాళ్ళను నమ్మితే మాత్రం చాలా ప్రమాదంలో పడిపోతున్నావని చెప్తారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చిన్న పిల్లాడివి కాదు కదా. ఖచ్చితంగా నీకు చాలా తెలివితేటలు, చాలా బుద్ధి జ్ఞానము అన్నీ ఉన్నాయి. అలా ఉన్న నీకు ఇలా ఊబిలో ఎందుకు ఇరుక్కొని పోతున్నావో చెప్పు. అన్యాయపు మార్గములో నడిచే వాళ్ళతో నువ్వు జత అయ్యి ఖచ్చితంగా నువ్వు అన్యాయపు మార్గంలో వెళ్తే కనుక నేను చెప్పిన ఆ కథ ద్వారానే నువ్వు ఊబిలో ఇరుక్కొని పోయి చాలా ప్రమాదంలో పడిపోతున్నావని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. ఇప్పటి నుంచైనా సరే నువ్వు మంచి మార్గంలో ప్రయాణిస్తూ నీపై దృష్టి పెట్టి నువ్వు అనుకున్న మార్గంలో అన్ని విజయాలే సాధిస్తావని చెప్పి నేను నీకు ఆశీర్వదిస్తున్నాను. అధిక మొత్తంలో ధనం నేను చేరబోతుందని నీకు తెలియపరుస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా పిల్ల పాపలతో, భార్యా బిడ్డలతో సంతోషంగా ఉండాలని, నీ కుటుంబం కూడా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ముగిస్తున్నాను. సాయంత్రం మరి బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశం ద్వారా మనం అందరం కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాలన్నిటినీ కూడా మీరు వినాలని కంటే కనుక తప్పకుండా సాయిబాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కనే ఆలనే బెల్ని కూడా యాక్టివ్ చేసుకుంటేనే కనుక మీకు నేను పెట్టే బాబాగారు ఎప్పుడు పెట్టినా సరే మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి సందేశం అందరూ చక్కగా చూడవచ్చు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.